పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం. పంట పొలాలు కార్యక్రమానికి రైతు సోదరులందరికీ స్వాగతం. కార్యక్రమంలో ముందుగా వాతావరణ సూచన. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న రెండు రోజుల్లో జిల్లాలో తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై ఆరు నుండి ముప్పై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఏడు నుండి ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం యాభై తొమ్మిది నుండి అరవై ఎనిమిది శాతం మరియు మధ్యాహ్నం ఇరవై ఐదు నుండి ముప్పై నాలుగు శాతం మధ్య ఉండవచ్చు. నైరుతి దిశ నుండి గాలులు సరాసరి గంటకు నాలుగు నుండి ఏడు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది. రానున్న రెండు రోజుల్లో జిల్లాలో అక్కడక్కడా ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలులతో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశముంది. వాతావరణ సూచన విన్నారు. ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
హమ్మయ్య, ఈసారి పంట చేతికి వచ్చేసింది. తర్వాతి పంటకు సిద్ధం కావాలి.
ఏంది మామా, ఈసారి పంట బాగానే పండించినావు?
అవునల్లుడు, ఈ పంట కోసి వరి కొయ్యలను కాల్చి తర్వాతి పంటకు భూమిని సిద్ధం చేయాలి.
ఏంది మామా, వరి కొయ్యల్ని కాలుస్తావా?
అవును, ఎప్పుడు చేసేదే కదా.
అరే, పర్యావరణాన్ని కాలుష్యం చేస్తావేంది? పంట పండించడమే కాదు, నేల భూసారాన్ని కాపాడే బాధ్యత కూడా మనదే. పంట కోత తర్వాత మిగిలిపోయిన వ్యర్థాలు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి.
అదెట్లా అల్లుడు?
ఆ వ్యర్థాలతోనే సేంద్రియ ఎరువులు తయారు చేయడం వల్ల భూసారం మరింత పెరుగుతుంది. అంతేకాకుండా గడ్డిని అమ్మడం ద్వారా కూడా మంచి లాభాలు పొందవచ్చు. అవును, గడ్డి నుండి పర్యావరణానికి అనుకూలమైన కాగితం మరియు థర్మాకోల్ తయారు చేస్తారు. గడ్డిని జీవ ఇంధనం మరియు హస్తకళల తయారీలో కూడా ఉపయోగిస్తారు. ఇది పుట్టగొడుగుల పెంపకంలో కూడా ఉపయోగపడుతుంది. పునర్వినియోగపరచలేని ప్లేట్లు మరియు కత్తిపీటలు కూడా తయారు చేయవచ్చు. పంట అవశేషాలు ఒక సమస్య కాదు, అదొక వనరు. రైతు సోదరులారా, పంట అవశేషాలు కాల్చకండి. పంట అవశేషాలతో మీ ఆదాయాన్ని పెంచుకోండి.
ప్రతి సంవత్సరం లక్షలాది ఎకరాల పొలాల్లో పంట అవశేషాలను కాల్చడం వల్ల రైతులు కాలుష్య వ్యాప్తికి కారణమవుతున్నారు. అంతేకాదు, పొలాల్లో మూడు నాలుగు సార్లు పంట వ్యర్థాలను కాల్చడం వల్ల ఆ పొలాలు బీడు భూములుగా మారే అవకాశముంది. తదుపరి పంటను సిద్ధం చేయడానికి ఇదే సరైన ఎంపిక కాదు. పంట అవశేషాల యాజమాన్యానికి పర్యావరణ ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. స్ట్రాబేలర్ యంత్రాన్ని ఉపయోగించడం వల్ల స్ట్రాబేలర్ యంత్రం గడ్డిని కట్టలుగా మార్చగలదు. పంట అవశేషాలతో చేసే సేంద్రియ ఎరువులు పొలాల్లోని మట్టి యొక్క సారాన్ని పెంచే విధంగా తయారు చేస్తారు. యంత్రాల ద్వారా మట్టితో విత్తనాలను నాటడం, దీనికోసం సూపర్ సీడర్ వంటి యంత్రాలను ఉపయోగించడం వల్ల విత్తనం భూమిలో సరైన విధంగా నాటుకుంటుంది. పంట అవశేషాల యాజమాన్య పరికరాలపై రైతులకు ప్రభుత్వం యాభై శాతం వరకు సబ్సిడీ అందిస్తుంది. రైతు సోదరులారా, పంట అవశేషాల యాజమాన్య పథకాలను సద్వినియోగం చేసుకుని పర్యావరణాన్ని కాపాడుకుందాం.
ఈనాటి కార్యక్రమంలో రాబోయే ఖరీఫ్కి జిల్లాలో సాగు చేసే వివిధ పంటలలో రైతులు పాటించవలసిన మెలకువల గురించి విశ్రాంత శాస్త్రవేత్త డాక్టర్ ఎల్ కిషన్ రెడ్డి గారు తెలియజేసే వివరాలు వింటారు.
మన జిల్లాలో ప్రధాన పంటలు వరి, సోయా చిక్కుడు, మొక్కజొన్న, పసుపు, పసుపులో అంతర పంటగా మొక్కజొన్న. కామారెడ్డి జిల్లాలో బిచ్కుంద, మద్నూర్, జుక్కల్, పిట్లం, అటుపోతే వర్షాధారంగా పెసలు, మినుములు కూడా పండిస్తుంటారు. మొదటగా మనము వరి గురించి మాట్లాడుకోవాలంటే పుష్కలంగా నీరున్న వరి పండించే రైతులు విధిగా పచ్చిరొట్ట ఎరువులను పెంచుకోవాలి. ఈ పచ్చిరొట్ట ఎరువుల్లో మనకు వ్యవసాయ శాఖ సబ్సిడీ మీద రెండు వేల ఒక వందకు ఏంటో ఒక ముప్పై కేజీల బస్తా ఇస్తూ ఉంది. అది మూడు ఎకరాలకు సరిపోతుంది. సో ఈ పచ్చిరొట్ట జీలుగ వల్ల ప్రయోజనాలు ఏంటంటే ఇది నేల సారమును బాగా పెంచుతుంది, చౌడు పొలాల్లో చౌడును నివారిస్తుంది, రెండు శాతం వరకు నత్రజని భాస్వరాన్ని మొక్కలకు అందిస్తుంది, జింకు, ఇనుము లాంటి పోషకాలు కూడా మనకు మొక్కలకు అందుతాయి. నేలల్లో కరగకుండా ఉన్న పోషకాలు, మూలకాలు ఏదైతే ఉందో వాటిని కరిగిస్తుంది. భూమిని గుల్లగా మార్చడం వల్ల నీరు ఇంకే గుణం పెరుగుతుంది, వేరు వ్యవస్థ కూడా బాగా అభివృద్ధి చెందుతుంది, నీటి నిల్వ సామర్థ్యంను కూడా పెంచుతుంది, భూమిలో వానపాముల సంఖ్య పెరుగుతుంది. వాటితో పాటు మనకు ఉపయోగపడే సూక్ష్మజీవుల సంఖ్య భారీగా పెరుగుతుంది. రసాయనిక ఎరువుల వాడకాన్ని పదిహేను శాతం వరకు తగ్గించవచ్చు. ఇన్ని ఉపయోగాలున్న జీలుగా లేదా జనుము లేదా పెసర పంటను మనము పచ్చిరొట్ట ఎరువుగా వరి పొలాల్లో ఇప్పుడే చల్లుకుంటే మనకు నారు పెరిగి నాట్లు వేసే సమయానికి ఇవి మనకు అందుతాయి. జీలుగ ఎప్పుడైనా సరే సమృద్ధిగా నీరున్న వాళ్ళు వేసుకుంటేనే బాగుంటుంది. ఒకవేళ వర్షాలు ఆలస్యమైతే పూతకు రాకముందే, అంటే పూతకు వచ్చే సమయంలో ఈ జీలుగను భూమిలో బాగా కలియదున్నాలి. పూత వచ్చిన తర్వాత ఆ నార అనేది మురగడం చాలా కష్టమవుతుంది. అప్పుడు నాటుకు కూడా కష్టమవుతుంది. కాబట్టి పూతకు ముందు భూమిలో కలియదున్నుకుంటే చాలా మంచిది. ఇక వరిలో రకాల ఎంపిక. మనకు ప్రభుత్వం సన్న రకాలకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించింది. ప్రకటించింది అమలు చేస్తూ రైతుల దగ్గర ఐదు వందలు అదనంగా క్వింటాకు చెల్లించి కొనడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి రైతులంతా సన్న రకాల వైపు మొగ్గు చూపుతున్నారు. అదేవిధంగా మనం పండించిన పంటకు రేపు కొనుగోలుకు ఎలాంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ కొని సన్న బియ్యాన్ని సామాన్య ప్రజలకు రేషన్ బియ్యంగా ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. సో ఈ సన్నగింజ రకాలు ఏది ఎంచుకుంటే బాగుంటుంది? ఎక్కడైతే ముందు నాట్లు పడతాయో, ఎక్కడైతే నీరు సమృద్ధిగా ఉంటుందో అక్కడ బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు, ఇది దీర్ఘకాల పంట, నూట యాభై రోజులు విత్తనం నుంచి సీడ్ టు సీడ్ అంటాము. విత్తనం భూమి మీద పడిన నుంచి సంచిలో గింజ పడే వరకు నూట యాభై రోజుల పంట. ఇది సాధారణంగా మనకు వర్ని, మోస్రా, చందూర్, కోటగిరి తదితర ప్రాంతాల్లో ఎక్కువగా పండిస్తుంటారు. ఎవరికైతే నీరు సమృద్ధిగా ఉంటుందో వాళ్ళే ఇప్పుడు వెంటనే నార్లు పోసుకొని జూన్ పదిహేనులోగా నాటుకున్నట్లయితే పురుగులు తెగుళ్ళ నుంచి బయటపడి, ఈ రకం సాధారణంగా అగ్గి తెగులుకు, దోమకు చాలా లోనవుతుంది కాబట్టి వాటి నుంచి తప్పించుకొని మంచి దిగుబడినిస్తుంది. జూన్ పదిహేను లేదా ఇరవై వరకు నాట్లు వేసుకునే వీలయ్యే ప్రాంతాల్లో మాత్రమే బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు ఇప్పుడు నార్లు పోసుకోండి. ఇక వేరే రకాల విషయానికి వస్తే మనకు కేఎన్ఎం సిక్స్టీన్ థర్టీ ఎయిట్ పదహారు ముప్పై ఎనిమిది అనేది, ఆ తర్వాత Kunaram K N M one two three six eight ఒకటి రెండు మూడు ఆరు ఎనిమిది అనే రకము చెరు సంచుల్లో ఉంది. దిగుబడి బాగా వస్తుందని రైతులు చెప్తా ఉన్నారు. ఇది తెలంగాణ సోనా, ఇవి మనకు తెలుసున్నదే. ఇక చాలామంది రైతులకు ఎప్పుడో విడుదల చేయబడ్డ ఒక రకం, తెలియని రకం ఇది. ఈ మధ్యనే బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. అది జేజిఎల్ ముప్పై ఎనిమిది ఇరవై ఎనిమిది, J G L thirty eight twenty eight, ఇది మానేరు సోనా అంటారు. ఇది అనుకోకుండా ఒకసారి ఇది బాగుంటుంది అని ఒక రైతుకు చెప్తే, రవిరాజా అనే రైతు ఆంధ్రనగర్లో దీన్ని గత మూడు సంవత్సరాలుగా పండిస్తూ ఉన్నారు. చాలా మంచి దిగుబడి వస్తుంది సార్ అని చెప్తా ఉన్నాడు ఆయన. ఇది చాలా ప్రాచుర్యం పొందుతూ ఉంది. ఇది మన ప్రాంతానికి చాలా అనుకూలమైన రకము. దీని విత్తనాన్ని మీరు ఎక్కడ దొరికినా తీసుకోవచ్చు. ఒకవేళ మీకు దొరక్కపోతే ఆంధ్రనగర్లో రవిరాజా గారి దగ్గర వారి ఫోన్ నంబర్ తొమ్మిది ఆరు ఏడు ఆరు రెండు సున్నా ఎనిమిది ఆరు తొమ్మిది నాలుగు. ఇంకోసారి చెప్తాను, తొమ్మిది ఆరు ఏడు ఆరు రెండు సున్నా ఎనిమిది ఆరు తొమ్మిది నాలుగు. రవిరాజా గారిని సంప్రదించి వారి అనుభవాన్ని పూర్తిగా పరిగణనలోకి తీసుకొని మీకు నచ్చితే ఇతర చోట్ల కూడా దిగుబడి ఎంత వచ్చిందో కూడా చెప్తాడు. అది వాడండి, మీకు మంచి దిగుబడులు వస్తాయని నాకు పూర్తి నమ్మకం. రకం పేరు Maneru Sona, J G L thirty eight twenty eight ముప్పై ఎనిమిది ఇరవై ఎనిమిది.
ఇక మనందరికీ తెలిసిన విషయమే, సన్న రకపు వరిలో పురుగులు తెగుళ్ళు చాలా ఎక్కువగా వస్తాయని. ప్రత్యేకించి బీపీటీ యాభై రెండు సున్నా నాలుగులో ఇంతకు ముందే చెప్పుకున్నట్లుగా ఇది అగ్గి తెగులుకు, దోమపోటుకు చాలా పెద్ద మొత్తంలో లోనవుతుంది. కాబట్టి దీనికి విత్తన శుద్ధి అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. దీనికే కాకుండా మిగతా సన్న రకాలన్నింటికీ విత్తన శుద్ధి చేసుకుంటే చాలా మంచిది. ఈ విత్తన శుద్ధి అనేది రెండు రకాలుగా మీకు చాలాసార్లు కొన్ని వందల వేల సార్లు అధికారులు శాస్త్రవేత్తలు చెప్పిన విషయమే ఇది. పొడి విత్తన శుద్ధి, తడి విత్తన శుద్ధి. పొడి విత్తన శుద్ధి అయితే కిలో విత్తనానికి మూడు గ్రాముల కార్బండిజం కలిపి విత్తుకోవడం. తడి విత్తనానికైతే ఒక కిలో విత్తనము, కిలో నీరు, ఒక గ్రాము కార్బండిజం ఇరవై నాలుగు గంటలు నీటిలో నానబెట్టి మండెగట్టి, మండెగడితే కట్టండి. రబీలో అయితే ఖచ్చితంగా మండెగట్టాలి. లేదా మండెగట్టని పక్షంలో ఇరవై నాలుగు గంటల తర్వాత విత్తనాన్ని బయటకు తీసి బురదలో చల్లుకోవచ్చు. పొడి దుక్కుల్లో నారు పోసుకున్నట్లయితే మనకు ఐరన్ అండ్ జింక్ డెఫిషియన్సీ చాలా పెద్ద మొత్తంలో కనబడుతుంది. ఆకులు మొదలు పసుపు బారడము, ఆ తర్వాత తెల్లబారి నారు చనిపోతూ ఉంటుంది. దీనికి ఖచ్చితంగా మనకు మార్కెట్లో దొరికే మైక్రో న్యూట్రియంట్స్ కలిగి ఉన్నది, ఐరన్ అండ్ జింక్ కలిగి ఉన్నది స్వర్ణఫల్ కానీ, న్యూట్రిమిక్స్ కానీ, ట్రేసల్ కానీ, ఫార్ములా సిక్స్ కానీ ఇవి ఒక రెండు సార్లు స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ పసుపు బారడం, ఆకులు తెల్లబడ్డం, నారు చనిపోవడం అనేది జరగదు. ఇది మనము మామూలుగా దమ్ము చేసి నారు పోసుకున్నట్లయితే దాంట్లో ఈ సమస్య అంతగా ఉండదు. ఈ నారుమడుల్లో ఖచ్చితంగా మన భాషలో చెప్పుకోవాలంటే ఒక యాభై నుంచి వంద గ్రాముల జీటా అనే మందు, జింకుకు సంబంధించింది జీటా లేదా చమత్కార్ అనేది. ఆ తర్వాత ఒక రెండు కిలోల బారా బత్తీస్ సోలా లేదా చౌదా పైంతీస్ చౌదా. ఎందుకంటే మనం శాస్త్ర ప్రకారంగా ఎన్ని గ్రాముల నత్రజని, ఎన్ని గ్రాముల భాస్వరము, ఎన్ని గ్రాముల పొటాషియం ఇచ్చే ఎరువులు నారుమడిలో చల్లుకోవాలంటే మన రైతుల వల్ల కాదు. కాబట్టి కొంచెం దొడ్డు లెక్కలో చెప్పుకోవాలంటే మొట్టమొదలు యాభై గ్రాముల నుంచి వంద గ్రాముల వరకు జీటా లేదా చమత్కార్ అనేది, దానికి రెండు కిలోల బారా బత్తీ సోలా లేదా చౌదా పైంతి చౌదా పన్నెండు ముప్పై రెండు పదహారు లేదా పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అనే కాంప్లెక్స్ ఎరువు చల్లుకొని అప్పుడు విత్తనాన్ని వేసుకుంటే చాలా బాగుంటుంది. మనకు ఇంకో సమస్య కూడా ఉంది. చాలా ఫోన్లు వస్తుంటాయి, సార్ నారు తెగిపోతున్నది పీకేప్పుడు అని. సో అలాంటి ప్రాంతాల్లో విధిగా మనము ఈ నారుమడుల్లో వర్మీ కంపోస్ట్ కానీ లేదా బాగా మాగిన పశువుల ఎరువు కానీ వేసుకుంటే చాలా ఉత్తమము. ఈ నారు తెగిపోయే సమస్య చాలా వరకు నివారించబడుతుంది.
నీరు బాగా ఉన్న రైతులు మొదలే దుక్కి బాగా చేసుకొని దాంట్లో ఎకరానికి మూడు బస్తాల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ చల్లి కొయ్యకాళ్ళను మిగతా కలుపు మొక్కలన్నీ దున్నేసి మురగబెట్టుకుంటే అదంతా రేపు ఎరువుగా మారి మన పంటకు బాగా ఉపయోగపడుతుంది. సో నాటే ముందే ఏదో హడావిడిగా దున్నేసి కేజీలు కొట్టేసి నాటుకుంటే మనకు కొన్ని సమస్యలు వస్తాయి. నీరున్న వాళ్ళు మటుకు ఇది ఖచ్చితంగా చేయాల్సిన పని. ఇది ఎకరానికి మూడు బస్తాల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసుకొని కలియ దున్నుకొని నీరు నిలిపి ఉంచుకుంటే అప్పటికి మనకు భూమి చాలా బాగా తయారై మొక్క బాగా పెరిగి వస్తుంది. తరువాతి ప్రధాన పంట మనకు మొక్కజొన్న, సోయా చిక్కుడు ఉన్నప్పటికీ ఇప్పుడు రైతుల దృష్టి అంతా గత సంవత్సరంలో మంచి ధర పలకడం వల్ల పసుపు మీద ఉంది కాబట్టి వాళ్ళు సార్ ఈసారి పసుపు మాకు కొంచెం ఎక్కువ దిగుబడి వచ్చే సూచనలు ఇవ్వండి అని రైతులు అడుగుతూ ఉన్నారు. నేను రైతులకు చెప్పేది ఏంటంటే దయచేసి మీరు ఎకరానికి ఐదు క్వింటాళ్ళ కంటే ఎక్కువ విత్తనం వాడకండి. విత్తనపు కొమ్ముల్ని విధిగా ముక్కలు చేయండి. రెండు రెండు అంగుళాల పాటు ఉండేంత పొడవుతో విత్తనాన్ని కత్తిరించి ముక్కలు చేసుకోండి. ఈ ముక్కలు చేసుకున్న వాటిని ఒక డ్రమ్లో కానీ కడాయిలో కానీ, రైతు భాషలో చెప్పాలంటే ఒక పది బిందెల నీళ్లు పోసి దాంట్లో రెండు వందల యాభై గ్రాములు అంటే ఒక పావు కిలో కర్చిట్ కానీ రిడోమిల్ ఎంజెడ్ సెవెంటీ ఎయిట్ కానీ వేసి దాంట్లో ఒక వంద మిల్లీలీటర్ల మోనోక్రోటోఫాస్ వేసి కత్తిరించిన ముక్కల్ని ఆ కడాయిలో కానీ డ్రమ్లో కానీ మందు ద్రావణంలో అరగంట సేపు ముంచి తీసి నీడలో ఆరబెట్టుకొని రేపు విత్తుకోవడానికి రెడీగా ఉండండి. ఇది ఖచ్చితంగా ప్రతి రైతు చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే రేపు దుంపకుళ్ళు వచ్చేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఇది అయిన తర్వాత మళ్ళీ ఒకవేళ ఓపిక ఉంటే విత్తే ముందు విత్తనం మీద మనము ట్రైకోడర్మా విరిడి అనేది ఒక కిలో విత్తనానికి పది గ్రాముల చొప్పున చల్లి మంచిగా కలిపేసుకొని విత్తుకున్నట్లయితే దుంపకుళ్ళును మనము రాకుండా చూసుకునేదానికి ఆస్కారం ఎంతైనా ఉంది. పసుపు విత్తుకునేప్పుడు ఒక రెండు కేజీల ట్రైకోడర్మా విరిడి, ఒక రెండు కిలోల వేపపిండి, సుమారుగా ఒక పది నుంచి పదిహేను గమేళాలు, అన్నీ మన భాషలోనే చెప్పుకుందాం, పది నుంచి పదిహేను గమేళాల బాగా మాగిన పశువుల ఎరువు, ఈ మూడు బాగా మిక్స్ చేసి నీడలో పోసుకొని దాని మీద ఒక బొంత కప్పి ఉంచి విత్తిన మరుసటి రోజే నీరు పారించి తేమ ఉన్నప్పుడు నేను పొలం అంతా చల్లుకుంటే ఒక ఎకరంలో మనకు ఈ ట్రైకోడర్మా విరిడి బాగా అభివృద్ధి చెంది మనకు రేపు దుంపకుళ్ళు రాకుండా ఉంటుంది. ఎందుకంటే రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు మనం కొంచెం కష్టం కూడా ఎక్కువనే చేయాలా, ఏమి చేయక రావాలంటే దిగుబడి మటుకు రాదు. దయచేసి బాగా గుర్తుపెట్టుకోండి. పసుపు విత్తనం వేసుకునేప్పుడు మన పసుపు భూములు చాలా సారవంతమైనవి, దాంట్లో సూక్ష్మధాతు లోపాలు ఏమీ ఉండకున్నా కానీ ఎకరానికి పది నుంచి ఇరవై కిలోల జింక్ సల్ఫేటు లేదా ఒక కిలో జీటా లేదా చమత్కార్, మూడు బస్తాల పన్నెండు ముప్పై రెండు పదహారు. మీరు ఎన్ని ఎరువులు వాడినా వేరే మెన్యూర్స్ వాడతారు కదా, పశువుల ఎరువు కానీ, కోళ్ళ ఎరువు కానీ, లేదా గొర్రెల ఎరువు కానీ, లేదా మార్కెట్లో అమ్మబడుతున్న వేరే ఎరువులు కానీ ఇవి వాడుతున్నప్పటికీ విధిగా ఎకరానికి మూడు బస్తాల బారా బత్తీస్ సోలా లేదా చౌదా పైంతీస్ చౌదా ఇవి ఖచ్చితంగా వేసుకొని విత్తనం వేసుకోండి. ఇది ఫౌండేషన్ అంటే మనకు ఇల్లుకు బునియాది ఎట్లనో అది అట్లా అన్నట్టు. ఖచ్చితంగా ఇవి వేయండి, పంట బాగా వస్తుంది. ఇక మొక్కజొన్న విషయానికి వస్తే మార్కెట్లో అనేక రకాల హైబ్రిడ్లు వచ్చినాయి. ఏ రకం ఎంచుకోవాలా అనేది మీ అనుభవంతో మీ సాటి రైతులు సాధించిన దిగుబడులను పరిగణలోకి తీసుకొని ఈ మొక్కజొన్న హైబ్రిడ్లను ఎంచుకోండి. కాకపోతే మనకు దెంబెడు రోగం అంటాము, విల్ట్ వచ్చే రకాల్ని మటుకు పక్కన పెట్టండి. ఎక్కడైతే విల్ట్ చాలా ఎక్కువగా వస్తుందో, దెంబెడు రోగం ఎక్కువగా వస్తుందో, మనకు కరీంనగర్ మక్క K N M H four zero one zero అనే ఒక రకం ఉంది. అది కరీంనగర్ మక్క ఒకటి అని రిలీజ్ చేయబడ్డది. దాన్ని వేసుకుంటే మీకు గ్యారంటీగా మినిమం దిగుబడి వస్తుంది, పంట పూర్తిగా నష్టపోయే అవకాశం ఉండదు. కరీంనగర్ మక్క ఒకటి, కరీంనగర్ పరిశోధన స్థానం వారిని సంప్రదించండి. K N M H four zero one zero one three two ఏదో నంబర్ ఉంది, పెద్ద నంబర్ ఉంది, కానీ కరీంనగర్ మక్క ఒకటి. అక్కడ శాస్త్రవేత్తలు ఉంటారు, మంజులత గారు లేదా శ్రావణి గారు ఉంటారు, వాళ్ళని అడగండి, విత్తనం తెప్పించుకోండి. ఇది ఎక్కడైతే దెంబెడి రోగం పూర్తిగా ఎక్కువ మొత్తంలో వస్తుందో ఇక్కడ గ్యారంటీ పంట ఇది. ఇక పంట విత్తుకున్న తర్వాత మిగతా అంశాలు చర్చించుకుందాము. ఎప్పటికప్పుడు రైతులు అధికారులతో, శాస్త్రవేత్తలతో చర్చించుకుంటూ ఏదైనా సమస్య రాగానే అడిగి తెలుసుకుంటూ వ్యవసాయం చేస్తే మంచి దిగుబడులు వస్తాయి. అదేవిధంగా సోయా చిక్కుల్లో కూడా చాలా రకాలు వచ్చినాయి. ఇంతకుముందు మనకు జేఎస్ మూడు వందల ముప్పై ఐదు ఉండేది, ఆదిలాబాద్ నుంచి విడుదలైన బాసర రకం ఉంది, దానికి తోడు ఇంకా చాలా రకాలు వచ్చినాయి. కాబట్టి సోయా చిక్కుడు కూడా మీ అనుభవాల్ని, మీ సాటి రైతుల అనుభవాల్ని దృష్టిలో తీసుకొని విత్తుకోవడం ప్రారంభించండి. కాకపోతే కాస్త విత్తనం అనేది తగ్గించండి. దయచేసి మీరు ఎకరానికి ఒక బస్తా కాకుండా రెండు రెండు బస్తాల వరకు కూడా వేసి కల్టివేటర్ తిప్పిన వాళ్ళు ఉన్నారు. కాదు, ఎకరానికి మీకు పదిహేను కిలోల విత్తనం బాగా సరిపోతుంది. లేదు గడ్డి పడుతుంది అనే రైతులు ఎవరైతే ఉంటారో గడ్డి మందులు కూడా చాలా మంచి గడ్డి మందులు వచ్చినాయి సోయాబీన్లో. ప్రీ ఎమర్జెన్సీ అంటే విత్తనం మొలవక ముందు, విత్తనం మొలిసిన తర్వాత కూడా చాలా మంచి గడ్డి మందులు వచ్చినాయి మార్కెట్లో, మన రైతులందరికీ తెలుసు. ఆ సమస్య నుంచి మనము గడ్డి సమస్య నుంచి కూడా బయటపడచ్చు. ఇట్లా పలసగా విత్తున్నప్పుడు ఒక్కొక్క మొక్కకు రెండు నుంచి మూడు వందల కాయలు వస్తాయి. సాధారణంగా మీరు ఒత్తుగా వేసుకున్నప్పుడు మొక్కకు ఇరవై ఐదు ముప్పై కాయలు ఉంటే చాలా ఎక్కువైపోయాయి. సో మీకు దిగుబడి ఖచ్చితంగా పదిహేను క్వింటాళ్ళ పైబడి వచ్చేదానికి అవకాశం ఉంది. దయచేసి సోయాబీన్ విత్తనము వృధా చేయకుండా మీకు మొక్కలకు కాయలు ఎక్కువగా వచ్చి దిగుబడి ఎక్కువగా రావాలంటే ఎకరానికి పదిహేను, ఇంకా కొంచెం మీరు ఏమైనా ముందు వెనక ఆలోచిస్తే ఇరవై కిలోలకు మించకండి. ఈ విత్తన మోతాదు సరిపోతుంది. సో మీరు శాస్త్రవేత్తల మీద, అధికారుల మీద నమ్మకం ఉంచి వ్యవసాయం చేయండి. సో మీకు ఇంకేమైనా సమస్యలు ఉంటే వేరే పంటల్లో దయచేసి నేను ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాను. నా mobile number eight five double zero double two three eight one seven, ఎనిమిది ఐదు సున్నా సున్నా రెండు రెండు మూడు ఎనిమిది ఒకటి ఏడు. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా, వాట్సాప్లో ఫోటోలు పెట్టినా ఆ సమస్యకు సాధ్యమైనంత వరకు మీకు చక్కటి సమాధానం అందించే ప్రయత్నం చేస్తాను. మీరు ఎప్పుడు పంపినా సరే నాకు ఫొటోసు ఒక పది ఇరవై ఫోటోలు పెట్టినా కానీ అన్నీ క్షుణ్ణంగా పరిశీలించి సమస్యకు సమాధానం ఇచ్చే ప్రయత్నం నేను చేస్తాను, ఖచ్చితంగా ఇస్తాను కూడా. ధన్యవాదాలు. మీ కిషన్ రెడ్డి, విశ్రాంత శాస్త్రవేత్త.
ఇంతవరకు మీరు రాబోయే ఖరీఫ్కి జిల్లాలో సాగు చేసే వివిధ పంటలలో రైతులు పాటించవలసిన మెలకువల గురించి విశ్రాంత శాస్త్రవేత్త డాక్టర్ ఎల్ కిషన్ రెడ్డి గారు తెలియజేసిన వివరాలు విన్నారు. ఇప్పుడు ఒక జానపద గీతం.
రేలా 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 రే రే రేలా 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 రేలా
రేలా రేలా రేలా రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రే రేలా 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 రేలా. జరా జరా చూడు మావ నా పల్లె అందమంత, జరా జరా చూడు మావ నా పల్లె అందమంత, జబర్దస్తుగుంటాది ఉరకలేసే నా పల్లె.
జబర్దస్తుగుంటాది ఉరకలేసే నా పల్లె, జబర్దస్తుగుంటాది ఉరకలేసే నా పల్లె.
హోయ్ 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 రేలా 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 రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రే రేలా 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 రేలా.
పచ్చాని పంటలల్ల పైరగాలి చూడు మావ, పచ్చాని పంటలల్ల పైరగాలి చూడు మావ, నా పల్లె మర్యాదలందుకోర నా మావ.
నా పల్లె మర్యాదలందుకోరనా మామ, నా పల్లె మర్యాదలందుకోరనా మామ.
అరే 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 రేలా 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 రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రే రేలా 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 రేలా.
కొండల్లో కూసేటి కోయిలమ్మ చూడు మామ, కొండలల్లో కూసేటి కోయిలమ్మ పాట చూడు, బోనాల జాతరలో మైసమ్మను చూడు మావ.
బోనాల జాతరలో మైసమ్మను చూడు మామ, బోనాల జాతరలో మైసమ్మను చూడు మామ.
హోయ్ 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 రేలా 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 రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రే రేలా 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 రేలా.
ఆడబిడ్డలాడేటి బతుకమ్మను చూడు మావ, ఆడబిడ్డలాడేటి బతుకమ్మను చూడు మావ, ముత్యాల ముగ్గుల్లో రంగులెన్నో చూడు మావ.
ముత్యాల ముగ్గుల్లో రంగులెన్న చూడు మామ, ముత్యాల ముగ్గుల్లో రంగులెన్న చూడు మామ.
హోయ్ హోయ్ బల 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 రేలా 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 రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రే రేలా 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 రేలా.
దన దన దప్పుల్లో కోలాటం చూడు మావ, దన దన దప్పుల్లో కోలాటం చూడు మావ, సందులల్లా ఆడేటి సింధులాట చూడు మావ.
సందులల్లా ఆడేటి సింధులాట చూడు మామ, సందులల్లా ఆడేటి సింధులాట చూడు మామ.
అరే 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 రే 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 రేలా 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 రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రే రేలా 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 రేలా.
ఏటిగట్టు చాప పులుసు రుచి నీకు చూపిస్తా, అత్త కూతురైన నా అందమంత చూపిస్తా, తాలిబొట్టు కట్టి నన్ను ఏలుకోరనా మావా.
తాలిబొట్టు కట్టు నన్ను ఏలుకోరనా మామ, తాలిబొట్టు కట్టు నన్ను ఏలుకోరనా మామ.
హోయ్ హోయ్ బల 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 రేలా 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 రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రే రేలా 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 రేలా.
జరా జరా చూడు మావ నా పల్లె అందమంత, జరా జరా చూడు మావ నా పల్లె అందమంత, జబర్దస్తుగుంటాది ఉరకలేసి నా పల్లె.
జబర్దస్తుగుంటాది ఉరకలేసే నా పల్లె, మస్తుగుంటాది ఉరకలేసే నా పల్లె.
జానపద గీతం విన్నారుగా. ఇప్పుడు వినండి మెంతికూర సాగు గురించి కొన్ని సూచనలు. శరీరానికి శక్తిని ఇంకా ఆరోగ్యాన్ని ప్రసాదించడంలో ఆకుకూరలకు చాలా ప్రాధాన్యముంది. ఆకుకూరలను చిన్నపాటి స్థలంలో పెరటితోటగాను, వ్యవసాయ కమతాల్లో వ్యాపార సరళిగాను పండించుకోవచ్చు. పెరటితోటగా పెంచడం వల్ల ఇంటి అవసరాలకి కావలసిన ఆకుకూరలు తాజాగా లభించి పోషక పదార్థాలు పుష్కలంగా ఉంటాయి. పెరటిలో పెంచిన ఆకుకూరల వల్ల కూరగాయల బడ్జెట్లో ఆదా అవుతుంది. ఇది కుటుంబానికి పొదుపుగా కూడా ఉపయోగపడుతుంది. ఓ కుటుంబానికి సరిపడే ఆకుకూరల కోసం ప్రతిరోజు పది నుంచి ఇరవై రూపాయల వరకు ఖర్చు చేయాల్సొస్తుంది. పెరటి తోట పంటగా ఆకుకూరలను పెంచినట్లయితే ప్రతి నెలా దాదాపు మూడు వందల రూపాయల వరకు కుటుంబానికి ఆదా అవుతుందనేది వాస్తవం. ఆకుకూరలు పెంచేటంత స్థలం లేనట్టయితే కుండీల్లోనూ చిన్న చిన్న ఖాళీ స్థలాల్లోనూ మట్టిపోసి పెంచుకోవచ్చు. పెరటిలో పెంచే మెంతికూరని నిత్యావసర కూరగా ఇళ్లలో వాడతారు. మెంతికూర నుంచి తీసిన గింజలను మెంతులుగా పచ్చళ్లలో వాడతారు. దీన్ని ఆకుకూరగాను, గింజలను పచ్చళ్లలోనూ ఉపయోగిస్తారు. చల్లని వాతావరణం, తక్కువ ఉష్ణోగ్రత, తగినంత మంచు అనుకూలమైంది. గింజల కోసమైతే రబీ కాలంలో ఆకుకూరగా సంవత్సరమంతా నీటిపారుదల కింద పండించుకోవచ్చు. రకాల విషయానికొస్తే లామ్ సెలక్షన్ వన్ ఆకుకు గింజకు పనికి వచ్చే రకం. ఐదు ఆరు కొమ్మలతో గుబురుగా ఉంటుంది. ఇంకా జేఎఫ్ రెండు వందల పది, జేఎఫ్ నూట రెండు కూడా మన రాష్ట్ర వాతావరణానికి అనుకూలంగా ఉంటుంది. వర్షాధారం కింద నల్లరేగడి నేలల్లో, నీటి వసతి కింద గరప నేలలు, ఎర్ర నేలలు, ఇతర తేలికపాటి నేలలు, మురుగునీటి వసతి గల ఒండ్రు నేలలు మెంతి సాగుకు అనుకూలమైనవి. గింజల కోసం అక్టోబర్ పదిహేను నుండి నవంబర్ పదిహేను వరకు ఆకు కోసం సంవత్సరమంతా విత్తుకోవచ్చు. నల్లరేగడి నేలల్లో ఎకరానికి పన్నెండు కిలోల విత్తనం వాడి గొర్రుతో వరుసకు వరుసకు మధ్య ముప్పై సెంటీమీటర్లు, వరుసలో మొక్కల మధ్య పది సెంటీమీటర్లు దూరం ఉండేలా విత్తుకోవాలి. తేలిక నేలల్లో ఎకరానికి ఆరు కిలోల విత్తనం వాడి ఇప్పుడు తెలిపిన దూరంలో విత్తుకోవాలి. విత్తే ముందు ఒక గ్రాము కార్బండిజం కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేసుకోవాల్సి ఉంటుంది. ఎకరానికి ఆరు వందల గ్రాముల చొప్పున రైజోబియం కల్చర్తో విత్తన శుద్ధి చేయటం వల్ల దిగుబడులు కూడా పెరుగుతాయి. ఆఖరి దుక్కిలో ఎకరానికి నాలుగు టన్నుల పశువుల ఎరువుతో పాటు ఇరవై కిలోల యూరియా, నూట ఇరవై ఐదు కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేటు, ముప్పై ఐదు కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ లాంటి రసాయనిక ఎరువులను వేసుకోవాలి. ప్రతి ఆకుకోత తర్వాత నలభై కిలోల అమోనియం సల్ఫేట్ వేసి నీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక అంతరకృషి విషయానికొస్తే విత్తిన వెంటనే పెండిమిథాలిన్ బరువైన నేలల్లో అయితే ఎకరానికి ఒకటి పాయింట్ మూడు లీటర్లు, తేలిక నేలల్లో అయితే ఒక లీటరు రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారి చేసుకుని మొదటి నెల వరకు కలుపు నివారణ చేసుకోవచ్చు. విత్తిన పదిహేను నుండి ఇరవై రోజులకు ఒకసారి కలుపు తీసి మరో పదిహేను నుండి ఇరవై రోజులకు గొర్రుతో గాని దందితో గాని అంతరకృషి చేసుకోవాలి.
ఈ పంటను సాధారణంగా పేనుబంక, ఆకుతినే పురుగులు, మిడతలు ఆశిస్తాయి. వీటి నివారణకు లీటర్ నీటికి డైమిథోయేట్ రెండు మిల్లీలీటర్లు లేదా ఎండోసల్ఫాన్ రెండు మిల్లీలీటర్లు కలిపి పిచికారి చేసుకోవాలి. రబ్బరు పురుగు ఆకుల్ని రెమ్మల్ని తినేస్తుంది. దీని నివారణకు లీటర్ నీటికి క్లోరిఫైరిఫాస్ రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇక తెగుళ్ల విషయానికొస్తే మొక్కల లేత దశలో వడలు తెగులు అంటే దీన్ని డాంపింగ్ ఆఫ్ అని కూడా అంటారు, ఇది ఆశిస్తుంది. దీని నివారణకు లీటర్ నీటికి మూడు గ్రాములు కాపర్ ఆక్సీక్లోరైడ్ కలిపి పిచికారీ చేయాలి. పూత కోత దశలో బూడిద తెగులు ఆశిస్తుంది. దీని నివారణకు లీటర్ నీటికి మూడు గ్రాములు నీటిలో కరిగే గంధకం పొడిని చల్లి నివారించుకోవచ్చు. కాయలు గడ్డి రంగుకు మారినప్పుడు మొక్కలను పీకి పొలంలోనే రెండు మూడు రోజులు ఎండనివ్వాలి. ఎండిన తర్వాత నూర్చుకొని గింజలను ఎండబెట్టి సంచుల్లో నిల్వ చేసుకోవాలి. ఇక ఆకుకూర కోసమైతే విత్తిన ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులకు మొదటి కత్తిరింపు తీసుకోవాలి. ఆ తర్వాత ప్రతి పన్నెండు నుండి పదిహేను రోజులకు ఒక కత్తిరింపు చొప్పున తీసుకోవాల్సి ఉంటుంది. రెండు మూడు కత్తిరింపుల తర్వాత మొక్కలను గింజల కోసం వదిలిపెట్టాలి. గింజలు విత్తిన ఐదారు వారాల తర్వాత పూత ప్రారంభమై పది నుండి పదకొండు వారాలలో కోతకు సిద్ధమవుతుంది. కాయలు గడ్డి రంగుకు మారినప్పుడు మొక్కలను పెరికి పొలంలో రెండు మూడు రోజులు ఎండనివ్వాలి. తర్వాత కాయలను కర్రలతో కొట్టి గింజలను తీసి శుభ్రపరిచి గోనె సంచుల్లో నిల్వ చేసుకోవాలి. ఆకుకూర దిగుబడి నీటిపారుదల కింద ఎకరానికి నాలుగు నుండి ఐదు వేల కిలోల దిగుబడి వస్తుంది. దేశావళి రకాలు ఎకరానికి రెండు వేల ఎనిమిది వందల నుండి మూడు వేల రెండు వందల కిలోలు మూడు నుండి నాలుగు కత్తిరింపుల్లో ఇస్తాయి. ఇక గింజల దిగుబడి విషయానికొస్తే వర్షాధారం కింద ఎకరానికి మూడు వందల నుండి మూడు వందల ఇరవై కిలోల దిగుబడి, నీటిపారుదల కింద ఎకరానికి నాలుగు వందల నుండి ఆరు వందల కిలోల గింజల దిగుబడి వస్తుంది. ఇంతవరకు మీరు మెంతికూర సాగు గురించి సూచనలు విన్నారు. పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.